idtv మన ఉనికి మన వాణి.
Telangana Congress పార్టీలో అంతర్గతంగా కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నేతల మధ్య పెరుగుతున్న దూరాన్ని తగ్గించేందుకు, పార్టీకి మళ్లీ ప్రజల్లో పట్టును సొంతం చేసుకునేందుకు కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల కొత్త ఇన్ఛార్జ్ Meenakshi Natarajan తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఈ కారణంగానే పీసీసీ కార్యవర్గం ఎంపిక కూడా లేట్ అవుతూ వస్తోంది. పార్టీ కోసం కష్టపడిన వారికే చోటు ఇవ్వాలన్న మీనాక్షి ఆదేశాల మేరకు మరోసారి నేతల వడపోత మొదలైనట్టు కూడా సమాచారం. ఇది అటు తిరిగి ఇటు తిరిగి ప్రాతినిధ్యం దక్కని నేతల అసంతృప్తికి కారణమైతే ఎలా అంటూ కూడా కార్యకర్తలు తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. Telangana Congress లో చిత్రమైన పరిస్థితి నెలకొంది. ఈరోజు రేపో పీసీసీ కార్యవర్గాన్ని ప్రకటిస్తానని ఆశావాహులంతా ఎదురు చూస్తున్న క్రమంలో సడన్ గా Meenakshi Natarajan రాకతో సీన్ పూర్తిగా మారిపోయింది. ఇక ఇన్నాళ్లు జరిగిన వడపోతను కాదని మరోసారి నేతల ఎంపిక ప్రక్రియ కొనసాగుతోంది. పార్టీ కోసం నిజంగా కష్టపడి పనిచేసిన వారికి మాత్రమే పీసీసీ కార్యవర్గంలో చోటు కల్పించి గౌరవించాలని మీనాక్షి చేసిన స్పష్టమైన సూచనలతో జిల్లాలోని సీనియర్ నేతలంతా అలాంటి వారి కోసం జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. ఇక కష్టకాలంలో ఎవరు పార్టీకి అండగా నిలిచారు, ఎలా ఆపదలో ఆదుకున్నారు, వారి సేవలతో పార్టీకి దక్కిన ప్రయోజనం ఎంత, ఇలాంటి విషయాల్లో ఆధారంగా నేతల ఎంపిక ప్రక్రియ కొనసాగిస్తున్నారు. ఇక జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు ఈ విషయాలపై కసరత్తు చేయడం మొదలుపెట్టారు. ఆయా ప్రాంతాల ఎమ్మెల్యేలు ఇతర సీనియర్ నేతలతో ఈ విషయంపై కసరత్తు చేస్తున్నారట. ఇక ఈ ప్రక్రియ అంతా కొలిక్కి వచ్చిన తర్వాత C M Revanth Reddy P C C chief Mahesh Kumar గౌడ్తో Meenakshi Natarajan భేటీ అయ్యి కార్యవర్గాన్ని సెట్ చేస్తారట. ఈ తతంగమంతా గమనిస్తూ ఉంటే ఓ విషయం మాత్రం సుస్పష్టంగా అర్థమవుతోంది. రేవంత్, మహేష్ గౌడ్ కాంబో చెప్పిన పేర్లకు ఏకపక్షంగా ఎలాంటి ఆమోదం ఉండదు అనేది తేలిపోతోంది. అంటే పీసీసీ కార్యవర్గంలో రేవంత్ కోటరీకి పెద్దగా ప్రాధాన్యత ఉండకపోవచ్చని కొందరు మంత్రులు, ఇతర సీనియర్ నాయకుల ప్రభావం ఇందుకు కారణమై ఉంటుందని కూడా అంతా అనుకోవడం మొదలుపెట్టారు. ఇక ఇదే నిజమైతే ఇప్పటి వరకు తమకు పీసీసీ కార్యవర్గంలో స్థానం ఖాయమంటూ ఎదురు చూసిన నేతలు చివరి నిమిషంలో అవకాశాన్ని కోల్పోయి అసంతృప్తులుగా మారితే ఎలా అన్న ప్రశ్నే ఇప్పుడు గాంధీ భవన్లో చక్కర్లు కొడుతోంది. పార్టీని అధికారంలోకి తెచ్చిన రేవంత్ మాట కాదని వేరే నేతల అనుచరులకు స్థానం కల్పిస్తే ఆధిపత్య పోరు పెరిగిపోయి అసలుకే ఎసరు వచ్చే పరిస్థితి ఏర్పడుతుందన్న ఆందోళన కూడా కార్యకర్తల నుంచి వ్యక్తమవుతోంది. అటు తిరిగి ఇటు తిరిగి రేవంత్ కోటరీకి బీటలు పడి నాయకత్వ మార్పుకు కూడా తాజా పరిస్థితి దారితీయవచ్చన్న అంచనా విశ్లేషకుల నుంచి కూడా వినిపిస్తోంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.